ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి మీ ఆలోచనల్లోని అనిశ్చితి దాంపత్య జీవితానికి ఇబ్బందులు కలిగించవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్న అదృష్టం అవసరమైన చోట డబ్బు అందిస్తుంది. ఇంటి పనుల్ని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. జీవిత భాగస్వామితో చిన్నపాటి వాగ్వాదం జరిగినా చివరకు వారు మిమ్మల్ని అర్థం చేసుకుని సమాధానం కలిగిస్తారు. అనుకోని ప్రయాణం కొంతమందికి అలసట తెచ్చిపెట్టవచ్చు. ఉద్యోగం పనుల్లో సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. మీ సమస్యలకి మీరు తీసుకునే నిర్ణయాలే పరిష్కారం అవుతాయి. ఇతరుల సూచనలు కేవలం మార్గదర్శకత్వం మాత్రమే. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణు సహస్రనామం స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.